పశు సంరక్షణ కృషి పశు వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి అని శ్రీకాకుళం నియోజకవర్గం కిల్లీపాలెంలో శిబిరాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే గొండు శంకర్ పశువుల సంరక్షణకు శాసనసభ్యులు గొండు శంకర్ చూసుకోవాలన్నారు బుధవారం కిల్లీపాలెంలో నిర్వహించిన పశు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు పశువుల సంరక్షణకు చర్యలు తీసుకుంటున్నామన్నారు లేగదూడుల ప్రదర్శన నిర్వహించి బహుమతులు అందించారు కార్యక్రమంలో స్థానిక నాయకులు ప్రజా ప్రతినిధులు సంవర్ధక శాఖ వైద్యులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు తీసుకున్న ఈ మంచి నిర్ణయం వల్ల మన ఈ గ్రామ రైతు సోదరులందరికి నాకు కలిసే అవకాశం దక్కింది నా దగ్గరికి డాక్టర్ గారు వచ్చారు ఇలాగా ఏదైతే ప్రోగ్రామ్ ఉందో పశువులకి పురుగుల మందు పొట్ట పురుగు ఉంటాయి కదా ఆ మందు ఇవ్వాలి నెక్స్ట్ ఎవరికి సంబంధించిన మందులు వేయాలి ఈ గోడలకి పోటీలు పెట్టాలి ఎక్కడ పెడదాం నేనే ఈ ఊరు పెట్టమని చెప్పారు ఎందుకంటే ఏ రోజు నాకు సరిగ్గా రావడం అవ్వలేదు వచ్చి ఆ ప్రాబ్లమ్స్ చూసుకొని వెళ్ళిపోవడమే కానీ సో ఈ రోజు పెట్టడం బ్రహ్మాండంగా ఇక్కడ అందరూ రైతులందరూ పాల్గొనడం ఇక్కడ ఈ పోటీల్లో జరగడం చాలా సంతోషం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన గారు అలాగే టీవో అలాగే మన ఏడి గారు బాలకృష్ణ గారు ఇతర వైద్య డాక్టర్లు అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సహకార సహదరి మొన్న అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మన దేశంలో పాల ఉత్పత్తిలో మనం మన రాష్ట్రం నెంబర్ వన్ అనుకుంటా నెంబర్ వన్ లో ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు కూడా సొంత డైరీ ఫామ్ ఉంది వాళ్ళ ఇంట్లో నుండే హెరిటేజ్ ఆయన అందుకే పాల ఉత్పత్తి మీద ఆయన మొదటి రోడ్డు కూడా దృష్టి పెట్టడం పెద్ద ఎత్తున ఆవులకు లోన్లు ఇవ్వడం ఇవన్నీ ఆయన మొదలు పెట్టిందే ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ దాంట్లో భాగంగా ఇప్పుడు మనకి పశుదారులు కూడా వంద రూపాయలు బస్తా రేటు తగ్గింది ఎనభై ఎనిమిది రూపాయలు రేటు తగ్గింది అలాగే పాల ఉత్పత్తుల మీద రేటు తగ్గింది ఆ రేటు తగ్గడం ద్వారా కొనుగోలుదారులు ఎక్కువ పెరుగుతారు అంటే పాలుతో ఏవైతే తయారు చేస్తారో వస్తువులు పన్నీరు ఇలాంటి అన్నింటి మీద కూడా రేట్ తగ్గింది దానివల్ల అప్పుడు మామూలు మేము మామూలు ఫ్యామిలీస్ కూడా పన్నీరు ఎక్కువ తింటారు నార్త్ సైడ్ కానీ దానివల్ల పాలు ఉత్పత్తి పెరుగుతుంది ఆ పాలుకి డిమాండ్ పెరుగుతుంది డెఫినెట్ గా మళ్ళీ మనం పాలు రేట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఒక మూడు నాలుగు నెలలు పోతే పాలు రేట్లు తప్పకుండా పెరుగుతాయి అలాగే రైతుకు సంబంధించిన ఈ దానా కానీ ఈ మందులు కానీ చేసే మందులు కానీ వీటన్నింటి రేట్లు తగ్గాయి మనకి డైలీ ఏవైతే పశువులకి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం మందు వాడతాము దాని మీద రేట్లు గమనించాలి రేట్లు తగ్గే ఆ షాపులని అడగాలి మీరు తప్పకుండా జిఎస్టి రేట్లు పెద్ద ఎత్తున చేశాం కొన్ని ఐదు పర్సెంట్ ని జీరో చేసాం వెన్న మీద వీటన్నింటి మీద ఇప్పుడు వెన్న పది రూపాయలకి ఏడు రూపాయలకి వచ్చిందంటే తప్పకుండా కొందరు ఎక్కువ కొంటారు కదా అలాగనమాట సో ఈ రేట్లన్నీ తగ్గించారు దీనివల్ల మనకు రాబోయే రోజుల్లో పాడి పరిశ్రమ మరింత అభివృద్ధి చెందుతుంది ఈ రోజు ఈ పోటీలు ఇవన్నీ పెట్టడానికి ఏంటంటే మరింత ఉత్సాహంగా రైతు సోదరులందరికీ పాడి పరిశ్రమకు సంబంధించి వారికి ఉత్సాహం నింపడానికి ఇంక దీన్ని అభివృద్ధి చెందడానికి ఇవన్నీ చర్యలు తీసుకుంటున్నాం రాబోయే రోజుల్లో మరిన్ని ఆవులు లోన్లు కూడా ఇస్తాం తప్పకుండా రైతు ఎంత బాడీ పరిశ్రమ ఉందని తెలియదు యాక్చువల్ గా ఇల్లిపాయరావులో ఎప్పుడు పెట్టలేదు ఆ ఏరియాలో పెట్టండి అని నేను అన్నా అక్కడ ఉన్నాయా అంటే ఉన్నాయన్నారు పెట్టండి అని చెప్పాను చాలా సంతోషం అలాగే ఈ ఊరు ఈ ఊరంటే తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకమైన అభిమానం ఊరు ఇది ఈ ఊరంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే అలాగే ఆదర అభిమానాలు పొందింది కానీ ఈ ఊరు డెవలప్ జరగలేదు నాకు అదే బాధాకరం నేను మీ ఊరు ప్రతి సందు రెడ్డికి పాలన నుండి ఇక్కడ వరకు ప్రతి వీధి తల్లి వీరి వరకు ప్రతి వీధి వీధి సందు బుర్ర కూడా తిరిగాను నాకు మీ ఊరంతా ఇప్పుడు బుర్రలో స్కాన్ అయిపోయి ఉంది అక్కడ అమ్మవారి గుడి దగ్గర ఒక ట్యాంక్ ఉంది ట్యాంక్ నీరు ఎక్కదు అది గాలి గుంచాలి ఎందుకు గుంచాలో తెలియదు ఇక్కడ మురికి ఉంది ఇక్కడ నుండి అక్కడ వరకు అక్కడ నుండి అక్కడ వెళ్ళిన పరిస్థితి సో ఇప్పుడు ఇవన్నీ తగ్గాము నది వరకు ఇప్పుడు ఈ నీరంతా వెళ్ళిపోతుంది ఇప్పుడే చెప్పారు ఆ ఎన్నో తాత తండ్రుల నుండి దారి లేదు అది అరవై ఏడు క్లియర్ అయిపోయింది చేసాం దానికి గ్రాములు రోడ్ ఇచ్చేసాం దగ్గర దగ్గర మేము పదహారు పనులకి మాకు మేము ఎస్టిమేషన్ వేస్తే పదమూడు పనులకి ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది కోటి పదిహేడు లక్షలు ఇందులో మూడు గ్రాముల్ రోడ్లు